BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సమతా సైనిక్ దళ్ నిరంతర పోరాటంతో దళిత కుటుంబాలకు అందిన ప్రభుత్వ సహాయం. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య. కర్నూలు జిల్లా నందవరం మండలంలో పరిధిలోని నాగలదిన్నె గ్రామంలో జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపిన అక్క తమ్ముళ్ల ఆత్మహత్యలకు కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య నిరంతర పోరాట ఫలితమే నాగలదిన్నె గ్రామ దళిత మాల పరశురాముడు కుటుంబానికి దాదాపుగా 8,25,000 రూపాయలు రిలీఫ్ ఫండ్ ఇప్పించారు. ఈ సందర్భంగా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య విడుదల చేసిన ప్రకటన ద్వారా మాట్లాడుతూ అగ్రకుల అహంకారాలు ఆధిపత్యం లైంగిక వేధింపులకు బలి అయిన మాలజాతి బిడ్డల కోసం ఎన్ని ఒత్తులు బెదిరింపులకు ఎక్కడా తగ్గట్లేకుండా నిందితులకు రిమాండ్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించిందని, దాదాపు 1.5 సంవత్సరం నుండి చేస్తున్న పోరాట ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి రిలీఫ్ ఫండ్ను ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగిందన్నారు. ఆ కుటుంబంలో ఆనంద బాష్పాలతో కుటుంబ సభ్యులు తబ్బిబ్బి అయ్యారని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా సమతా సైనిక్ దళ్ ప్రతి ప్రధాన జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని పోవడం, కలెక్టర్ కూడా హామీ ఇచ్చారని తెలిపారు. ఈ పోరాటానికి పడమటి కేవలం సమతా సైనిక్ దళ్ దక్కుతుందని, జిల్లా వ్యాప్తంగా అనతి కాలంలోనే సమతా సైనిక్ దళ్ మంచి పేరు సంపాదించుకుందని, చాలా గర్వంగా ఉందని రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య హర్షం వ్యక్తం చేశారు. మా రాష్ట్ర నాయకులు పాలేటి మహేశ్వరరావు, పిల్లి సురేంద్రబాబు స్పందించిన మర్చిపోలేమని, వారి స్పందన వారి సహకారం జాతి ఎప్పటికీ మరవదని తెలిపారు. మరిన్ని పోరాటాలు యువత సమతా సైనికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఏదైనా సరే పోరాటం చేసి సాధించి ఆ కుటుంబానికి రక్షణగా అండగా నిలబడుతుందని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాను. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక్ దళ్ స్టేట్ రిప్రజెంటేటివ్ని. జై భీమ్.